మా కువైటీ మేడం బండిలో ఉన్నా కూడా చెప్పకుండా నడి రోడ్లో బండి ఆపేసి పరిగెత్తుకుంటా విన్నాను. దేనికో చూడండి. మా మేడాన్ని డ్యూటీ అయిపోయి ఇంటికి తొడుకొచ్చేటప్పుడు దారిలో రోడ్డు మీద ఎవరితో బండి అయితే ఆగిపోయింది. తను బండి ఎందుకు ఆగిపోయిందో నాకైతే తెలియదు, కానీ తను ఒక్కడే బండి తోసుకుంటా స్టీరింగ్ పట్టుకుంటా ఒక్కడే అంత బరువైన బండిని అయితే ముందుకు తోస్తా ఉన్నాడు పాపం. ఇంక నేనైతే ఏం జరిగింది ఏమో అని చెప్పి నా మనసు ఉండలేక మా మేడానికి అయితే ఐదు నిమిషాలు వచ్చా అని చెప్పి మా మేడం ఒప్పుకోకుండా కూడా రోడ్లు అయితే బండి ఆపి పరిగెత్తుకుంటా విన్నాను. ఇక్కడ దారులు అన్ని గాజుపులు అయితే ఉన్నాయి. నేను ఇక్కడికి వచ్చేటప్పటికి నాతో పాటు ఇద్దరు ముగ్గురు అయితే వచ్చినారు అతనికి సాయం చేయడానికి. బండికి అయితే పెట్రోల్ అయితే అయిపోయిందంట. పెట్రోల్ బంకు పక్కనే రెండు వందల మీటర్ల దగ్గరలో ఉండడంతో బండి అయితే కొద్ది దూరం అయితే ముందుకైతే తోసినాము. తర్వాత ఒక కోవేటి అతను వచ్చి ఏం ప్లాన్ చేసినాడో చూడండి. ఆ కోట్ వేసుకున్నాడు కదా ఆయనదే బండి, ఏ దేశమో తెలియదు మరతంది. ఈ కోవేటి అతను అయితే దిండు అయితే పెట్టి బండితో అయితే తోసుకొని అయితే పోవాలని చెప్పి ప్లాన్ అయితే చేసినాడు చూడండి. మీరు ఇక్కడ గమనిస్తే మేము నలుగురం అయితే ఉన్నాం. ఇక్కడ నలుగురము నాలుగు దేశాలకు సంబంధించిన వాళ్ళము, ఒకరికొకరు సంబంధం లేకుండా ఇండియా, బంగ్లాదేశ్, కువైట్, మస్రి. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎక్కడో బయట దేశంలో ఎవరికో పరాయి దేశం అతనికి కష్టం వస్తే నాలుగు దేశాలకు సంబంధించిన వాళ్ళం వచ్చి తనకి మానవత్వంగా సాయం చేస్తున్నామంటే సమస్యలు కష్టాలు ప్రతి ఒక్కరికి రకరకాలుగా వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్లకు మనం మానవత్వంగా సాయం చేయడమే మనిషి గొప్పతనము.